ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా మార్పులు జరుగుతాయి, మీరందరూ చూస్తారు, వెయిట్ అండ్ సీ అంటూ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి చేసిన రాజీనామాపై టీడీపీ నగర ఇన్ఛార్జ్ మాజీ మంత్రి పొంగూరు నారాయణ చురకలంటించారు. ఆయన నలభై ఎనిమిదవ డివిజన్ పొల్లుకట్ట ప్రాంతంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ఇరవై ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తుందని, అధికారంలోకి రాగానే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని ఆయన పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జై జై సైకిల్, జై సైకిల్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
సపోర్ట్ ఉండాలమ్మా మంత్రికి. అందరూ సపోర్ట్ ఉండాలమ్మా ఇద్దరు తెలుగుదేశం పార్టీ. సొంత బండి మీరు ఇసుక తోలుతారా? ఎంతకాలం ఇస్తున్నారు? ఇరవై ఏళ్ళు కూడా ఇస్తున్నారు. ఎంత కడుతున్నారు? మొన్న చూసి అప్లై చేయబడి లోన్. మీ ఆయన ఏం చేస్తారమ్మా? ఇసుక బండి. ఆ బండిని ఎక్కడ పెడతారు ఇప్పుడు?
స్మూత్ ఇంకా రాలే, స్మూతే కదా.
ఎంతమంది ఇప్పుడు?
అప్పుడు దాకా ఇంకా యాభై ఆడ
ఏం చేస్తారు మీ ఆయన? ఎంత చేస్తారు వాళ్ళు? పెట్టి తగ్గిస్తాను. మీరు అడిగిన అడగకపోయినా నేను నలభై మూడు వేలు కట్టా బంగారం ఇల్లు, వాళ్ళు అన్నీ నాశనం చేస్తారు. రాగానే నా ఫస్ట్ పని మీరు అడిగిన అడగకపోయినా ఇస్తాను ఇల్లు. ఎందుకంటే పోయినసారి కట్టిన కూడా మీరు అడిగితే కట్టాను, నాకనే కట్టేస్తాను.
పొర్లుకట్ట పొర్లుకట్ట పై భాగంలో పై భాగంలో యాక్చువల్గా చేయటం జరిగింది. అయితే ఈ పొర్లుకట్ట పై భాగంలో ఉండే వాళ్ళ యొక్క సమస్యలు ఎంటైర్లీ డిఫరెంట్. అక్కడ ఉండే వాళ్ళందరూ మెజారిటీ ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. అంటే ఇళ్లలో క్లీన్ చేయటం, అటువంటి పాసి పనులు అంటారు, మనం సాధారణ భాషలో పాసి పనులు అంటారు. ఆ పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది. తర్వాత టైర్ బండి, టైర్ బండ్లు యాక్చువల్గా దానికి కూలీ నాలి పోయేవాళ్ళే. కొద్దిమందే టైర్ బండి సొంతగా ఉండేవాళ్ళు, ఒకరిద్దరు. మిగతా వాళ్ళందరూ టైర్ బండి కూలీకి పోయేవాళ్ళు. కొద్దిమంది బేల్దారి కూలీకి పోయేవాళ్ళు. ఇంతవరకు ఇవాళ నేను తిరిగిన వాళ్ళల్లో వీళ్ళు మాత్రమే ఉండారు. ఈవెన్ ఆటో డ్రైవర్లు అట్లాంటి వాళ్ళు కూడా లేరు. అయితే వాళ్ళ జీవనశైలి చూస్తే నిజంగా చాలా చాలా దుర్భరం. చాలా మరి ముసలి వాళ్ళు అయితే కొంతమంది ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళు, డెబ్బై ఎనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఉండారు. వాళ్ళకి కొడుకులు వాళ్ళు ఎవరు ఇక్కడ లేకుండా వెళ్ళిపోయి బయట ఎక్కడో ఆటో నగర్లు అక్కడెక్కడ ఉండారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా అన్యాయం. అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే టాయిలెట్స్ ఎవరికి లేవు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రాలో అందరికి కట్టాము. అయితే అక్కడ ఉండే వాళ్ళకి అంటే కట్ట కింద కట్ట మీద ఉన్నారు కాబట్టి వాళ్ళకి బహుశా గత ప్రభుత్వం అప్పుడు అధికారులు ఇచ్చినట్లేరు. అయితే ఎవరు కూడా నన్ను అడగల. గత ప్రభుత్వం అడిగుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలో అవసరమైతే కొద్దిగా చట్టాన్నైనా సవరించైనా ఇచ్చుండేవాళ్ళని టాయిలెట్స్ ఖచ్చితంగా ఇచ్చేవాడిని. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో స్వచ్ఛాంధ్రాలో స్వచ్ఛ భారత్ మన ప్రైమ్ మినిస్టర్ పెట్టారు, స్వచ్ఛాంధ్ర మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెట్టాడు. దాంట్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ టాయిలెట్స్ ఉండాలని పెట్టారు. దాంట్లో కొన్ని ఎగ్జామ్షన్స్ కూడా చేసాం. కొన్ని ఎగ్జామ్షన్స్ చేసి వాళ్ళకి ఆ ఇళ్ళకి పర్మిషన్ లేకపోయినా టాయిలెట్స్ ఇచ్చాం. ఎందుకంటే hundred percent Swachhandhra Swachh Bharat implement చేయాలంటే తప్పదు. కానీ ఇక్కడ వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వీళ్ళకి ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే టాయిలెట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టాయిలెట్స్ వల్ల toilets, underground sewerage, underground sewerage అనేది most important. Underground sewerage చేస్తే ఇప్పుడు వచ్చే జబ్బుల్లో నైంటీ పర్సెంట్ జబ్బులు తగ్గిపోతాయి. సంగం బ్యారేజ్ నుంచి వాటర్ కనెక్షన్ ఇచ్చేస్తే ఆ మిగతా పర్సెంట్ కూడా తగ్గిపోతాయి. జనరల్గా జబ్బులు వచ్చేది ఏంటంటే మన డ్రైన్స్లో, మన కాలువల్లో ఉత్పత్తి అయ్యే దోమలు, పెరిగే దోమలు.
వాటర్ నిల్వ అవ్వటం వల్ల, వాటర్ ఎప్పుడు నిల్వ అవుద్ది? దాంట్లో చెత్త చెదారం వేసినందువల్ల ఆ నిల్వైన దోమలు ఉత్పత్తి అవుతున్నాయి, పెరుగుతున్నాయి. పెరిగినప్పుడు దోమల వల్ల ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి దోమలు ఒకరిని కుట్టి మళ్ళీ ఆ రక్తాన్ని తీసుకొచ్చి ఇంకొకరిని కుట్టడం వల్ల మలేరియా ఇలాంటి అనేక జబ్బులు వస్తున్నాయి. అదేవిధంగా తినే ఆహారం మీద ఆ ఈగలు వచ్చి దాంట్లో ఆ డ్రైన్స్లో ఉన్న తిరిగే ఈగలు వచ్చి మనం తినే ఆహారంలో వాలటం వల్ల జబ్బులు పెరుగుతున్నాయి. సో ఈ జబ్బులు అనేవి తగ్గాలి అంటే, మనిషి యొక్క ఆయుష్ పెరగాలంటే, ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్లో వాళ్ళ యొక్క సగటు సగటు రేటు ఎనభై ఆరు సంవత్సరాలు బతుకుతున్నారు. ఎనభై ఆరు ఎనభై ఎనిమిది సంవత్సరాలు బతుకుతున్నారు సగటున. ఇప్పుడు జపాన్ తీసుకుంటే, జపాన్, అమెరికా, రష్యా ఇది తీసుకుంటే కంట్రీస్లో, సింగపూర్లో వాళ్ళ యొక్క సగటు మన మన దేశంలో అరవై ఎనిమిది సంవత్సరాలు, ఇప్పుడు అరవై ఆరు అరవై ఎనిమిదో సగటున బతికేది. ఆ దేశాల్లో ఎనభై ఎనిమిది ఎనభై ఆరు. దానికి కారణం ఏంటంటే వాళ్ళకున్న అండర్ గ్రౌండ్ సివరేజ్ కానీ, తాగే వాళ్ళ నీరు స్వచ్ఛమైన నీరు ఇవ్వటం వల్ల కానీ, వీటి వల్లనే వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే underground sewerage, drinking water Sangam barrage తెచ్చింది. అయితే ఆ ప్రాజెక్టులన్నీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయినాయి. ఆ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ చేయలే, ప్రభుత్వం రాగానే చేస్తాం. అదేవిధంగా ఈ యొక్క కట్ట ఏదైతే పెన్నా రివర్ కట్ట, పొల్లు కట్ట ఉందో నలభై ఎనిమిదో డివిజన్లో ఉంది, కొంత నలభై తొమ్మిదిలో ఉంది, కొంత యాభైలో ఉంది. ఇవన్నీ తిరిగా నేను. ఇంకొక రెండు రోజులు తిరిగితే పూర్తి అవుద్ది. ఈ సమస్యలన్నింటినీ నేను అర్థం చేసుకున్నా. ఖచ్చితంగా ఈ పేదలు నిరుపేదలకి ఏం చేయాలో చేయడం జరుగుతుంది. ఇక్కడ కట్ట చాలా పెద్దది, ఇది చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళందరూ ఎక్కడికక్కడికో పోతున్నారు. అంతకుముందు ఇక్కడ స్కూల్ ఉండిందంట, ఆ స్కూల్ని క్లోజ్ చేశారంట. ఖచ్చితంగా నేను చెప్పాను, ఆ స్కూల్ని ఓపెన్ చేయించి ఇక్కడ ఉండే పిల్లలకి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఈ పేదలు నిరుపేదలకి అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది.